సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం అండి నమస్తే అమ్మా గురువు స్వామివారికి పచ్చకర్పూరంతో బొట్టు పెట్టడం అనేది చూస్తుంటాం నామం లాగా అంటే అసలు నిజంగా ఈ బొట్టు పెట్టడం వెనకాల ఉద్దేశం ఏంటి ప్రత్యేకించి కర్పూరంతో బొట్టు అంటే నాకైతే వినటానికి కొంచెం కొత్తగానే ఉంది నిజంగా స్వామివారికి ఈ బొట్టు పెట్టే విధానం అంతా కూడా ముందు నుంచే ఉందా లేదంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అలంకరించుకుంటారు కదా స్వామివారిని అందులో భాగంగా ఇది విధానం సాగుతుందా దాని గురించి ఏం చెప్పొచ్చు అంటారు అంటే రామానుజాచారు ప్రథమంగా అప్పటి నుంచి కూడా అంటే ఏదైతే స్వామివారికి కేవలం ఈ నుదుట ఏదైతే ఉంటుంది ఈ బాగం దగ్గర తర్వాత చుబుకం దగ్గర కూడా అప్పట్లో ఏమైంది అంటే కనుక ఈయనే చూని ఈయన భక్తుడు ఈయనకి కావాల్సిన సేవ చేద్దాం అని వెళ్తూ ఉంటే ఈయన ఇబ్బందుల్లో భక్తుడు ఇబ్బందుల్లో ఉన్నారని ఈయన చిన్నపిల్లాడి వేషంలో వెళ్లి నేను సహాయం చేస్తాను అని చెప్పేసి అంటే కాదు అని చెప్పేసి ఆయన ఒక గుణపం విసరడంతో తగులుతుంది అప్పుడు పచ్చకర్పూరం అప్పటి నుంచి కూడా ఆయనకి పెడితే చలవ చేస్తుంది అని అదే విధంగా స్వామివారి యొక్క ముఖానికి ఈ పచ్చకర్పూర నామం అలంకరణ చేయడం వల్ల ప్రపంచం అంతా సంతోషంగా ఉంటుంది అంటే స్వామివారికి చలవ చేస్తుంది అంటే ప్రపంచం అంతా కూడా మంగళకరం జరుగుతుంది అని చెప్పేసి ప్రతీక అనమాట ఆ విధంగా స్వామివారికి ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క విధంగా ఆచరి ఆచరణ అనేది జరుగుతూ ఉంటుంది అలాగే మన ఆలయంలో పౌర్ణమి పౌర్ణమికి కూడా స్వామివారికి నవ కలస స్థాపన తిరుమంజన మహోత్సవం అని చెప్పి స్వామివారికి అభిషేక కార్యక్రమం అవుతుంది అయిన తర్వాత అప్పుడు ఈ ఆరాధన పూర్తవుతుంది ఇదే భాగంలో మన అలంకరణ భాగంలో ఈ యొక్క పచ్చకర్పూర నామాన్ని అనేది మనం స్వామివారికి అలంకారప్రాయంగా అనమాట అంటే మంచి కర్పూరాన్ని తీసుకుని దాన్ని శుభ్రంగా వాస్తవంగా ఇత పూర్వం అయితే ఇంకా ఒక ప ఒక పల్చటి వస్త్రంలో పెట్టి దాన్ని బాగా కొట్టేవారు అదే బాగా పొడి కింద తయారు చేసి ఆ తర్వాత దాంట్లో నీళ్ళు అవి కలిపి నెమ్మదిగా ఒక ముద్ద కింద గంగా జలా తయారవుతుందా ముద్దలాగా అయ్యో అయ్యో తయారవుతుంది ఖచ్చితంగా మేము పెడుతూనే ఉంటాం కదా ఒక్కొక్కసారి స్వామివారి ఏదో ఒక మాల అలంకారం చేస్తుండగానే అంటే మా నా గుడి వరకు చెప్తున్నాను మిగిలిన గురించి కాదు పౌర్ణం పౌర్ణమికి పెడతా ఉంటాం కదా నేను అప్పుడప్పుడు ఒక్కొక్కసారి టక్మని వదిలేస్తాను ఇలా చిన్న ఇలా తగిలితే మాల దారం కాని ఇది కానీ తగిలితే వదిలేస్తారు అలాగా చెప్పలేం అంటే కాబట్టి ఆయన ఏంటంటే ఖచ్చితంగా పెట్టించుకోవడం ఈ యొక్క ముద్దల చేసి ఆ గంగా జలాన్ని కలిపి నెమ్మదిగా స్వామివారికి అద్దుతూ ఆ యొక్క అలంకారం అనేది చేస్తాం అది ఏంటంటే సమయం తీసుకుంటుంది అంటే వెంటనే అవదు నలభై నిమిషాల నుంచి గంట దగ్గర దగ్గర పడుతుంది అంటే ఓన్లీ నా ముద్దంతా తయారు చేసినంత బొట్టు పెట్టడానికి మొత్తం ప్రాసెస్ అంతా కలిపి జెడ్ అంత స్వామివారి నామం అంతా పూర్తిగా పెట్టడానికి గంట పట్టేస్తుంది ముద్ద చేయడము ఆ తర్వాత అంటే అందులో కొంచెం నీటి చుక్క కూడా ఉండకూడదు కొంచెం చాలా ఎంత నీరు కావాలో అంత జాగ్రత్తగా వేసుకుని జాగ్రత్తగా పెట్టుకుని షేప్ చేసుకుని చేసుకోవాలి అదే విధంగా పూర్వం కూడా నేను ఇప్పటికీ యూట్యూబ్ లో ఉంటుంది వెంకటేశ్వర స్వామి ఏడుస్తున్నారు అని చెప్పేసి ఏంటంటే అలా పచ్చకర్పూరం నామం పెడితేనే ఆ యొక్క కర్పూరం అంతా మనం గట్టిగా నొక్కుతాం కదా దానివల్ల ఎయిర్ టైట్ అయ్యి ఆ నీరు ఏదైతే కొంచెం నీరు బయటకు వచ్చేస్తుంది ఆ నీరు వచ్చినప్పుడే స్వామివారు ఎడుతున్నారు అది అన్నారు అదేం కాదు పచ్చకర్పూరం నామం అలంకారం చేసిన తర్వాత ఒక అరగంట గంట నీరు కారుతుంది కొంచెం ఆ నీరు కారిన తర్వాత అది అలాగా స్వామివారు గట్టిగా అలా ఉంచుకుంటారు అన్నమాట అది ఎవరైనా సేవ చేయించుకుంటే ఉదాహరణకి ఆ మీరున్నారనుకోండి మా స్వామివారికి ఈ నెల పచ్చకర్పూరం సేవ నేను చేయించుకోవాలనుకుంటున్నానండి అన్నారనుకోండి అది మీ గోత్ర నామాల మీద మేము పెడతాం ఇప్పుడు ఏదైనా సేవ చేస్తున్నాము అంటే నాకున్న ఏదో ఒక ఇబ్బంది తొలగడానికో నేను ఏదైనా సంకల్పం చేసుకున్నది నెరవేరడానికో చేస్తాం కదండి ఇప్పుడు ఇది చేయటం వల్ల ఎటువంటి ఫలితం ఉంటుంది చేయించుకున్న వాళ్ళకి ఎటువంటి కార్యక్రమం అంటే చాలా ఇబ్బంది కలుగుతున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అంటే ఆటంకాలు విపరీతంగా ఉంటాయి చూసారా అటువంటివన్నీ కూడా తొలగిపోతాయి ఖచ్చితంగా అంతేకాకుండా కోర్టు కేసులు ఇటువంటివన్నీ కూడా అంటే ముందు మన ఇల్లు చల్లబడుతుందండి ఇల్లు చల్లబడ్డం అంటే మనకి అధికమైన ఇబ్బంది కలిగిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్ అవ్వడానికి మార్గాన్ని స్వామివారు చూపిస్తారు అదే విధంగా మీరు ఉదాహరణకు మీరు చేసుకున్నారు అనుకోండి సేవ సంకల్పంలో మీ గోత్రం నామం చెప్పేసి మీకు ఈ కోరిక ఏదైతే ఉందో అది విన్నవించి స్వామివారికి శుభ్రంగా అలంకారం చేస్తాం ఎవరు లేరు అనుకుంటే అలా వ్యవస్థ ఉంటుంది కాబట్టి ఆలయ వ్యవస్థ ద్వారానే లోక కళ్యాణార్థం చేసేస్తాం మళ్ళీ అది విడిచిపెట్టినప్పుడు కూడా స్వామివారు మళ్ళీ తీసినప్పుడు మళ్ళీ పౌర్ణమి తీస్తాం అంటే ఇక్కడ మన ఆలయంలో సో అది తీసినప్పుడు ఒక్కొక్కసారి అలాగా అచ్చులాగా ఇచ్చేస్తే మీరు సేవ చేయించుకున్నారు కదా మీకు బహుకరిస్తాం ఆ అంతా స్వామివారికి ఉన్నటువంటి ఈ పచ్చకర్పూర బొట్టు ఏదైతే ఉందో అది మీకు ఆ మీకే ఇచ్చేస్తాం మీరు ఏం చేయాలంటే మీ ఇంట్లో ఐశ్వర్యం కలిగిన బేర్వా ఈ బేరువాలో ఐశ్వర్యం పెట్టే చోట వస్త్రాలు పెట్టే చోట లాకర్లో పెట్టుకోవాలి అది అలా అలా ఉంచుకోవాలి అది ఇంటికి మంచి జరుగుతుంది అలాగా అదే ఒక్కొక్కసారి ఏంటంటే అది తీసినప్పుడు స్వామివారు పూర్తిగా అంటే వదిలేస్తారు ఒక్కొక్కసారి వదిలేస్తే కింద పడి మొక్కలు మొక్కలు అవుతాయి అప్పుడు ఏం చేస్తామంటే దాన్ని తీర్థం పొడి ఉంటుంది కదండి ఆరాధన చేసినప్పుడు తీర్థం పొడి వేరు ఆరాధన అయ్యాక ఇది కొంచెం తీసి ఆ తీర్థంలో వేస్తాం భక్తులకి భక్తులందరికీ కూడా ఆ తీర్థం స్వామివారి యొక్క పచ్చకర్పూర నామం యొక్క తీర్థం వితరణ చేస్తాం అలాగా ఈ పచ్చకర్పూరం అనేది ఏంటంటేనండి మీకు ఎంత మంగళకరమో రెండు రెండు పరిహారాలు చెప్తాను వ్యాపారం అవ్వట్లేదు మీకు ఏ పని అవ్వట్లేదు అనుకున్నా కూడా మీరు మీరు పెట్టుకునే కుంకుమ ఉంటుంది కదా ఆ కుంకుమంలో ఈ పచ్చకర్పూరాన్ని పొడి కింద చేసి కలిపి దాన్ని పెట్టుకుని చూడండి కొద్ది రోజులు అత్యద్భుతమైన ఫలితం వస్తుంది చాలా చాలా శక్తి పెరుగుతుంది అంటే మనం కుంకుమ బొట్టు పెట్టుకుంటేనే మనకి శక్తి నరదిష్ట తగలదు ఈ పచ్చ కర్పూరాన్ని యాడ్ చేసి పెట్టుకుంటే మీకు ఏంటంటే మీ మాట వింటారండి ఒక మాటలో చెప్పాలంటే మీ పని అవుతుంది అలాగా వ్యాపార స్థలంలోనూ ఇండి పచ్చకర్పూరం ముక్కలు ఒక వంద గ్రాములో నూట యాభై గ్రాములో ఒక రెడ్ క్లాత్లో కలిపి వ్యాపార స్థలం పైన కట్టుకుంటే ముఖద్వారానికి మధ్యన పైన అంటే దాని కింద నుంచి వెళ్ళడం రావడం జరగాలి ఈ ఈ యొక్క ఎవరైతే ఉంటారో కొనుక్కోవడానికి వెళ్ళిన వాళ్ళు అది జరిగితే చాలా మంచిది పచ్చకర్పూరంలో ఒకటంది నేను చెప్పలేనమ్మా అద్భుతమైన తలనొప్పిగా ఉంది ఎంత మంచి కొబ్బరి నూనె ఉంటుంది కదా దాంట్లో ఈ పచ్చకర్పూరం పొడేసి ఇలా రాసుకున్నంత మాత్రం చేత చల్ల పడిపోయి మీరు ఆశ్చర్యపోతారు ఎప్పుడైనా మీరు అసలు అస్సలు ఆశ్చర్యం చెందుతారు మీరు నిమిషాల్లో తగ్గుతుంది అంత శక్తివంతమైంది ఆయుర్వేద మందుల్లో కూడా చాలా మందుల్లో వాడతారు స్వామివారికి పచ్చకర్పూర నామం తీసినప్పుడు ఈ విధంగా వస్తుంది అనమాట అంటే తాకొచ్చాను అయ్యో తాకూడదు మీరే సేవ చేయించుకున్నారు ఈ నాతో నేను మీకు అది ఇవ్వాలి కదా ఇప్పుడు ఇది ఇచ్చేస్తారు నాకు అంత దూరం నుంచి వచ్చారు హైదరాబాద్ నుంచి వచ్చారు స్వామి అనుగ్రహం అంతే అది నిజంగా ఇక్కడ స్వామివారి ఆ భాగాలన్నీ కూడా శరీర భాగాలు అవన్నీ కలిగి కూడా నీట్ గా తెలుస్తున్నాయి ఇది చూడడానికి అయితే నిజంగా అంటే అనొచ్చో లేదో తెలియదు కానీ పచ్చకరపురంతో ఇలా చేశారు అంటే నమ్మలేకున్నామండి మనకు స్టోన్ ఎలా అయితే నీట్ గా వస్తుందో అలా ఉంది చూడడానికి చెక్కినట్టుగా మనం పెట్టినప్పుడు మనం చూసినప్పుడు అదే విధంగా అనిపిస్తుంది మనకి జాగ్రత్తగా పెట్టుకుంటే ఆయన ఎంత ప్రీతో కాబట్టే ఆయన ఉంచేసుకుంటారు అలా ఇది ఉంచడానికి కొంతమంది అయితే ఏమైనా గం పెడతారా ఏమైనా పిండి ఏమైనా కలుపుతారా అది మహా దోషు భూమైన కార్యక్రమాలు అసలు ఎప్పుడు అలవాటు చేయకూడదు స్వామి దగ్గర అటువంటి వేషాలు వేస్తే ఆయన ఊరుకుంటాడా కేవలం పచ్చ కర్పూరము గంగా జలమే ఏ సంవత్సరం పుష్కరాలు అవుతుంటే ఆ సంవత్సరం పుష్కరాల నుంచి నీళ్లు వస్తాయి మనకి ఆలయం నుంచి ఆయన రప్పించుకుంటాడు మంద ఏముంది కాని ఆ నీళ్లు వాడుతూ ఉంటాడు అలా జాగ్రత్తగా దాచి ఎప్పటికప్పుడు గంగా జలం వస్తుంది యమునా జలం వస్తుంది అక్కడి నుంచి అవి కలిపి చేసి పెట్టు ఈ విధంగా స్వామివారికి నెమ్మది నెమ్మదిగా అడ్డుతూ ఉంటే ఆయన ఎంతో ఓపిగ్గా అలంకార ప్రియుడు మనం చెయ్యాలే కాని అండి ఆయన మనకన్నా ఓపిగ్గా చేయించుకుంటాడు సేపు మళ్ళీ పక్కకొచ్చి వెనక్కి వచ్చి ముందుగా భక్తులు చూసే దృక్కోణం నుంచి వచ్చి మళ్ళీ చూడాలి మూడు నాలుగు సార్లు చూడాలి తెలుసా మీకు మళ్ళీ వచ్చి చూసి ఇటు తేడా ఉంది ఇటు తేడా ఉంది అనుకుంటూ పెట్టాలి అదంతా ఆయన నడిపించే ఆటే ఇంత తేడా చేసిన ఏదో సేవ అయిపోతున్నది పెట్టేయాలి నాకు జరిగిందండి అంటే నేను ఒప్పుకోవడానికి ఏం మొహమాట పడిన ఇలా చేసేయాలి అర్జెంట్ గా పనుంది నాకు ఒకసారి పని వల్ల తొందరగా పెట్టేయాలి వెళ్ళిపోవాలి తొందరగా పెట్టేయాలి వెళ్ళిపోవాలి పెట్టేశాను అద్భుతంగా పెట్టించుకున్నారు ఉదయం పెట్టాను మళ్ళీ సాయంత్రం నేను ఆలయం తీసేటప్పటికి కింద పడిపోయాను మరి ఆయనకి కోపం వచ్చేసినప్పుడు నాకు అర్థమైంది అంటే ప్రతి ఒక్కటి కూడా ఈ ఎంత ఏజ్ పెరిగినా కొన్ని ఉదాహరణలు జీవితాంతం స్వామి కంటి చూపిస్తారు చూపిస్తాను అప్పటి నుంచి ఇంకా పొరపాటు అయిపోయింది అని ప్రశాంతంగా స్వామి నేను నాలుగు కబుర్లు చెప్పుకుంటూ పెట్టుకుంటాను కబుర్లు చెప్తాయి అలాగే ఎంతో జాగ్రత్తగా పెట్టుకుని నెమ్మదిగా షేప్ చేసుకోవాలి ఇవన్నీ ఆ విధంగా ఆయన అంత గా పెట్టించుకుంటాడు పెట్టాలంతే ఇప్పుడు ఈ బొట్టు పెట్టేటప్పుడు ఎప్పుడు చూసినా స్వామివారు కళ్ళు మూసుకొని ఉంటారా మరి ఈ బొట్టు వల్ల మీరు కళ్ళు మూసేస్తారా స్వామివారికి తెలీదు గాని విగ్రహం చూసినప్పుడల్లా స్వామివారి నా మూర్తిని అలా చూస్తే ఆయన కళ్ళు కనిపించవు మనకి ఎందుకనండి దాని వెనకాల కూడా నొదటి దగ్గర నుంచి ఈ యొక్క చివరి భాగం వరకు అనమాట అవును కన్ను చివరి భాగం వరకు పూర్తిగా పెట్టడం అనేది ఆనవాయితీ అదే చలవ లోక కళ్యాణం లోకాలన్నీ ఆయనలో ఉంటాయి ఆలోచన విధానాలు మనం మనం ఇప్పుడు ఒక కార్యక్రమం చేస్తున్నాం ఒక ప్రక్రియ జరుగుతున్నది అంటే ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తున్నది అంటే మన మేధస్సు నుంచి మనం మాట్లాడగలుగుతాం అదంతా ఇక్కడ ఉంటుంది ఆ భాగం అంతా అలాగా ఈ లోకం అంతా మంచి జరగాలి అంటే ఆయన నుదుటి భాగం నుంచి కంటి భాగం వరకు ప్రతి ఒక్కటి చల్లగా ఉండాలి అవయవం అప్పుడు ఆటోమేటిక్ గా లోకం మీకు ఉదాహరణ యశోద మాత నువ్వు మట్టి తిన్నావా మట్టి తిన్నావా అంటే నేను తినలేదు తినలేదు కావాలంటే చూడు అని చెప్పేసి ఆయన నోరు ఇలా ఎత్తగానే లోకాలు ఎలా చూసింది భూమండలానే చూసేసింది ఆవిడ అలాగే ఎలా చూసింది అంటే అరే మొత్తం అంత స్వామే ఇంటి నివుడీకృతం అయిపోయి ఉన్నది ఎవరు శ్రీకృష్ణుడే అలాంటప్పుడు ఆయన శిరస్సుకి ఇంత చల్లదనాన్ని కలిగించే ఇంత అద్భుతమైన సుగంధ భరితమైన ద్రవ్యాన్ని ఆయన పెట్టామంటే దాని అర్థం ఏంటంటే ఈ రోజుకి మనం ఇలా కూర్చుని నాలుగు దేవుడి గురించి ఇలా మాట్లాడుకుంటున్నాం అంటే ఇటువంటి సేవలు అందరూ చేయడం వల్లే అన్ని గోళ్లలో చేయడం వల్ల మన కంటికి కనబడకుండా ఇటువంటి సేవలు ఎన్నెన్నో జరుగుతున్నాయి కాబట్టి ఇంకా మనం ఇలా ఉన్నాం లేకపోతే ఈ కలియుగంలో ఇంకా ఎన్ని ఘోరాలు ముందే చూడాల్సి వచ్చేది చూస్తున్నాం చాలా సంతోషంగా ఉందండి నాకైతే నిజంగా ఒక కొత్త విషయాన్ని నేను తెలుసుకోవడం జరిగింది నిజంగా ఏముందమ్మా ఇప్పుడు నేను ఇందాక అన్నట్టు మీరు సేవ చేసుకున్నారనుకోండి మీరు పచ్చగర్పూరం తెచ్చి తెచ్చిచ్చారు లేదా పచ్చగర్పూరం కొనేసి సేవ చేయండి అని డబ్బులు ఇచ్చారు అలాగైనా సరే మీ పేరు మీద జరిగింది మీకు మేము నేను బహుకరం చేస్తున్నాను ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడు మీ పేరు మీద జరగకపోయినా మీరంత దూరం నుంచి స్వామివారి దర్శనం కోసం మీరందరూ వచ్చారు కాబట్టి నేనైతే మీకు వైభవ వెంకటేశ్వర పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి వస్తుంది మీకు బహుకరణ చేస్తున్నాను సందర్భం వచ్చింది అయిపోయింది మనం వంచాఫలి సిద్ధి వస్తామ్మా జాగ్రత్తగా అది విరక్కుండా మళ్ళీ అమ్మో విరిగిపోయిందని భయపడకండి ఏదైనా స్వామిదే అంతే కదా ఏమండి స్వామివారి యొక్క శేషమాలు ఇచ్చాను ఉదాహరణకి శేషమాలు ఇచ్చాను ఆ శేషమాలు ఇస్తే చాలా బాగుంది ఆ తర్వాత ఇంకొకరికి ఇంకొక శేషమాలు ఇచ్చాను అది కొంచెం వడిలింది అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా అంటే ఆయన భక్తి ఎటువంటిదిరా భక్తుల్లో కప్పప్పులు రెండు ఉంటాయి కదా ఆయన ఏమన్నాడు అంటే అయ్యో కొంచెం పాడైపోయిందండి అని నేనే అన్నాను అంటే ఆయన అన్నాడు ఏమండి బంగారం నెక్లెస్ లా చేసిన బంగారమే బంగారం దాన్ని బిస్కెట్ లాగా ఉంచినా బంగారమే ఇది ఇది వడిలిపోయినా స్వామివారి మాలే ఆయనకి మీరు మంచిదేసినా అది స్వామివారి మాలే ఈ వడిలిపోయిందే నా దగ్గరికి వచ్చింది అంతకన్నా సంతోషం నాకేముందండి అన్నాడు నిజమే కదా మరి అంత గొప్ప మనసు ఉండాలి అలా ఆలోచించే నేను ఆ భక్తుడిని చూసి తెగ ముడిచిపోయాను అలాగా అది విరిగిపోయినా ఏం దోషం లేదు ఇంట్లో అంటే చెప్పలేము ప్రయాణం నేను మీకు దానికి సేఫ్టీగా ఉండే బాధ్యతగా ఇస్తాను అండి వస్త్రంలో పెట్టిస్తాను వస్త్రంలో పెట్టి జాగ్రత్త పెట్టుకున్నాడు చాలా చక్కగా వివరించారు ధన్యవాదాలు ధన్యవాదాలు చాలా సంతోషం నందన భగవాన్ ఉన్నారు మూర్లు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి